మాతా మహారాగ్ని అమ్మవారి నగరోత్సవం దీప లక్ష్మి పూజ కన్నుల పండుగలా నిర్వహించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు నార్నె వెంకటప్రసాద్, రూపావాణి దంపతుల నివాసం నుండి ప్రారంభమైన శోభాయాత్ర ప్రధాన వీధుల గుండా కొనసాగి మండపానికి చేరుకుంది. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58 డివిజన్లోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ 18వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నె వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నార్నె వెంకటప్రసాద్, మహిళా ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజ నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగార్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఈ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున గణేష్ వారోత్సవాలు జరుపుతున్నారు. ఇది 18వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మేమందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిర్వహించి వాటిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి, ముఖ్యంగా మహిళలను బాగా ఉత్సాహపరిచి వారి చేత ప్రతి కార్యక్రమంలో ముందుండేటట్టుగా ప్రోత్సహిస్తున్న కమిటీ యొక్క ప్రతి సభ్యునికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు నేను ఇంకా చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవాలని, ఆ గణపతి మమ్మల్ని చల్లగా చూడాలని, ఈ రాపర్తి వాసుల్ని ఆ గణపతి చాలా చక్కగా వాళ్ళని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you.
మార్గి జై బోలో మహారాజ్ మార్గి జై బోలో మహారాజ్ మార్గి.
నా పేరు వీణ. మేము ప్రసాద్ గారి ఇంటి దగ్గర నుండి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి మండపానికి తీసుకొని వచ్చినామండి. ఈ సంవత్సరం దీపోత్సవ పూజ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రసాద్ గారికి ధన్యవాదాలు.
హలో, నా పేరు శ్రీదేవి అండి. 18వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ప్రసాదరావు గారికి చాలా చాలా ధన్యవాదాలు. మా వారు అసలు భక్తి భావంలోనే ఉండకపోయేవారు. ప్రసాదరావు గారు చేయబట్టి అడుగు ముందుకేసి ఈ సంవత్సరం అందులో కమిటీ సభ్యులుగా అయ్యారు. చాలా ధన్యవాదాలు. పోయిన సంవత్సరం దీపలక్ష్మి పూజ చేసినందుకు చీర పాట పాడాము మేము. మాకు చీర వచ్చింది, దానివల్ల మాకు చాలా లాభాలు జరిగాయి, మంచి జరిగింది. మాకు మనవడు వచ్చాడు, సంతోషంగా ఉన్నాము. అందుకే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకుందామని నిశ్చయించుకొని మా కమిటీ సభ్యులందరూ చాలా చక్కగా వచ్చారు. టయానికి వచ్చి దేవతను తీసుకొని ఊరేగింపుగా వచ్చాము మేము.
పేరు రజనీ అండి. గణేష్ ఉత్సవ కమిటీలో మేము కూడా ఒక భాగమైనందుకు సంతోషంగా ఉంది. 18వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం హడావిడిగా పనులు చేసుకొని రావడం, ఇక్కడ ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు దీపలక్ష్మి పూజ జరుపుకుంటున్నాము. అంటే బాగా ఉంది ఈరోజు. అసలు అందరికీ ధన్యవాదాలండి. కమిటీ సభ్యులు ప్రసాద్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. మేము ఏది అడిగినా కానీ తెచ్చి పెడుతున్నారు.
నమస్తే అండి. గణపతి నవరాత్రులు ప్రారంభమైన దగ్గర నుంచి మాకంతా పండుగ వాతావరణమే ఉందండి. ఈరోజు అమ్మవారికి దీపలక్ష్మి పూజ 108 ఒత్తులతోటి అమ్మవారిని ఘనంగా కొలుచుకుందామని చెప్పి మేము పోయిన సంవత్సరం కూడా ఈ 108 దీపలక్ష్మి పూజ చేసుకున్నాము. అదేవిధంగా ఈ రోజు కూడా 108 ఒత్తులతోటి అమ్మవారికి దీపలక్ష్మి పూజ చేసుకుంటున్నాము. కమిటీ వాళ్ళందరూ మాకు సహకరించి మాతోటి ఈ పూజ చేస్తున్నందుకు వాళ్ళందరికీ ముఖ్యంగా ప్రసాద్ గారికి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much.
ఈరోజు దీపలక్ష్మి పూజను కమిటీ వారు నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి.
ఈ పూజను పొద్దున్నుంచి ఒత్తులు తయారు చేసుకొని మహిళలందరూ మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి అవకాశం కల్పించిన శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రాపర్తి నగర్ వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
దేహి కృపాం దేహి మహీం దేహి జనేశ్వరి. వెలిగించండి. ఓం శ్రీం హ్రీం శ్రీం ప్రజ్ఞాలక్ష్మీ నమః. భూరు సర్వసస్య ప్రదాయని మహీం దేహి శ్రియం దేహి మహామహిమ శాలిని. వెలిగించండి. ఓం శ్రీం హ్రీం.
ఈ సంవత్సరం మేము దీపలక్ష్మి పూజ చేసుకుంటున్నాం. కమిటీ వాళ్ళు మాకు అవకాశం ఇచ్చారు. అందువల్ల మేము గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జంటలుగా వచ్చిన శ్రీమతులు మా కమిటీ సభ్యులు, తర్వాత కాలనీ మహిళలందరూ వచ్చినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ అవకాశం వస్తుంది. ముందు జంటలుగా వచ్చిన మా కమిటీ సభ్యులు, తర్వాత ఉన్న శ్రీమతులు అందరూ కూడా వచ్చి అయ్యగారు ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్లోకం చెప్తున్న తర్వాత ఇక్కడ మండపంలోకి వచ్చి దీపం వెలిగించాలని కోరుతున్నాము.
ధన్యవాదాలు. దీపలక్ష్మి పూజ జరుపుకుంటున్నాం. కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.
జై బోలో మహారాజ్ నమార్కి, జై బోలో మహారాజ్ నమార్కి, జై బోలో మహారాజ్ నమార్కి.